సముద్రం ఒడ్డున ఒక దేవాలయం ఉంది. అది అలాంటి ఇలాంటి దేవాలయం కాదు. ఎన్నిసార్లు దొంగలు దాడి చేసినా, ఎంత దోచుకెళ్ళినా అది తిరిగి ప్రతిసారి లేచి నిలబడింది. అదే gujarat లోని సోమనాథ దేవాలయం. ఈ సోమనాథ దేవాలయం పాండవుల కాలం నుండే ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఆలయానికి దక్షిణ దిక్కున సముద్రానికి ఎదురుగా ఒక స్తంభం ఉంది. దాన్నే బాణ స్తంభం అని అంటారు. ఈ స్తంభంపై ఒక శాసనం ఉంది. అసముద్రాంత్ దక్షిణ ధ్రువ్ పర్యంత్ అబదిత జ్యోతిర్మార్గ. అంటే ఈ స్థలం నుండి దక్షిణ ధ్రువం వరకు ఎలాంటి భూభాగం లేదు. ఇది నమ్మశక్యం కాకపోయినా ఇప్పుడున్న గూగుల్ మ్యాప్స్తో చూస్తే ఇది నిజమే. శాటిలైట్స్ మరియు సైన్స్ కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశాయి. సోమనాథ ఆలయం నుండి దక్షిణ దిశగా ఒక స్ట్రేట్ లైన్ గీస్తే దాదాపు 10,000 కిలోమీటర్ల వరకు నిరంతరాయంగా సముద్రమే కనిపిస్తుంది. ఎక్కడ కూడా భూభాగం కానీ పర్వతాలు కానీ కనిపించవు. మరి ఆ కాలంలో టెలిస్కోప్స్ లేకుండా, శాటిలైట్స్ లేకుండా మన పూర్వీకులు ఈ విషయాన్ని ఎలా కనుగొన్నారు? ఇది ఖగోళ శాస్త్రమా, భూగోళ శాస్త్రమా, లేక దివ్యజ్ఞానమా?